హరిశ్రీ గణపతియే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, ముదుజనులకు, హైందవ ధర్మను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. మూడు యోగాలు అన్నమాట. లక్ష్మీ యోగము, కుసుమ యోగము, పారిజాత యోగము. ఈ మూడు యోగాల గురించి తెలుసుకుందాం. భాగ్యాధిపతి కేంద్రమును ఉండి, ఆ కేంద్రము మూల త్రికోణ రాశి అయి ఉండి, లగ్నాధిపతి ఉచ్చయందుండి మరియు బలసంపన్నుడైన యెడల లక్ష్మీ యోగము. లక్ష్మీయోగ జాతకుడు విద్య, క్షేత్ర, భూమి, కీర్తి ప్రతిష్టలు, మన్మదాకార రూపవంతుడై, గుణాభిరాముడై, బహుదేశములకు అధిపతి అయి ఒప్పారును. ఇతని కీర్తి దిగంతముల వరకు ప్రసరింపజేయను. రాజుల చేత నమస్కరింపబడును. బహు భార్యాపుత్రులు కలిగి జీవించును. బహు భార్యాపుత్రులు కలిగి జీవించును. నెక్స్ట్ కుసుమయోగం. స్థిరరాశి లగ్నమగుచుండ అందు శుక్రుడుండి త్రికోణమున చంద్రుడు ఇతర స్థానములందు శని రాజ్యకేంద్రముందు నెడల కుసుమయోగము. స్థిరరాశి లగ్నమందుండ అందు శుక్రుడు, త్రికోణమున చంద్రుడు, ఇతర రాశుల్లో శని రాజ్యకేంద్రమున ఎడల శని రాజ్యకేంద్రమున ఎడల కుసుమయోగము. కుసుమయోగ జాతకుడు తన వంశంలో పేరెన్నిక కన్నా కొద్దిగా బాగా సంపాదించి బాగా ఆస్తులు కొనేటువంటి భర్త అవుతానికి అవకాశాలు అనేవి ఉంటాయి. భోగవంతుడు, మహారాజవంశంలో ముఖ్యుడగును, లోకములో మహాకీర్తివంతుడై ఒప్పారును. పారిజాత యోగం అన్నమాట. లగ్నాధిపతి స్థిత రాశినాథుడు, రాశినాథుడైనను లేదా ఆ రాశినాథుని అంశకాధిపతి అయినను కేంద్ర త్రికోణములందు కానీ లేక స్వక్షేత్రం ఉచ్చక్షేత్రముందు కానీ ఉన్న పారిజాత యోగము. పారిజాత యోగ జాతకుడు మధ్య అంచె వయసుల్లో సుఖపడువాడు, రాజు, యుద్ధప్రియుడు, సేనానాయకుడు, స్వకీయ ధర్మ ఆచరణ యందు ఆసక్తి, దయా స్వభావం కలిగి ఒప్పారును. కనుక ఈ మూడు లక్ష్మీ యోగము, కుసుమ యోగము, పారిజాత యోగము మంచిగా చెప్పారన్నమాట. ఆ యోగంలో ఉన్నటువంటి వాళ్ళు జీవితంలో మంచి ఉన్నస్థితిని చూస్తారన్నమాట. మంగళమ్మ శుభం భూయాత్.